가고 가고 Thank okay. you.

అంటే మేడం దానిలో ఈ ఓస్ట్ పెట్టేసి సీటు పదవులు వేసారు మేడం అంటే నాలుగు రోడ్డు కూడా సీలు వేస్తున్నారు మేడం పక్కన నేను 니가 대리, 니가 대리, 니 대리, 니가

పెట్ట డలు పెట్ట వెరిఫికేషన్ పంపించాను మేడం అంటే ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత ఈసీఐ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎలక్షన్ ఆఫీసర్ ఎవ్రీ మంత్ అండ్ వన్స్ ఇన్ త్రీ మంత్స్ ఇన్ ద ప్రసెన్స్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ ఈవీఎం గొడౌన్స్ అనేది ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ పంపించాలి సో దాని ప్రకారం ఈరోజు క్వార్టర్లీ ఇన్స్పెక్షన్స్ ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ అన్ని పార్టీస్ నుంచి కూడా వచ్చారు ఎక్సెప్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ మిగతా అన్ని పార్టీస్ వారి రిప్రజెంటేటివ్స్ కూడా ఈరోజు వచ్చారు సో వారు ప్రసెన్స్లో ఈరోజు ఈవీఎం గుడౌన్స్ సో ఇక్కడ ఉన్న ఈవీఎమ్స్ అన్నీ కూడా అన్పోల్డ్ ఈవీఎమ్స్ దాదాపుగా ఒక థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అన్పోల్డ్ ఈవీఎంస్ ఇక్కడ ఉన్నాయి దాంట్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఇన్స్పెక్షన్లో ఇక్కడ ఉన్న ఇంటర్నల్ కండిషన్ సో ఎలా ఉంది సీల్ సిస్టమ్ సెక్యూరిటీ దాని ప్రకారం ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది సో అన్నీ ఈరోజు ఇక్కడ బాగానే ఉంది ఆ రిపోర్టు కూడా ఇప్పుడు మనము ఈసీఐకి మనం